Andhra Pradesh రాష్ట్ర భవిష్యత్తు దిశ దశ మార్చే నాయకుడు, రైతుల పెన్నిధి నారా చంద్రబాబు నాయుడు అమరావతి రాజధాని అభివృద్ధిలో భాగంగా జరిగిన సిఆర్డీఏ సమీక్షలో రైతులకు మేలు కలిగేలా తీసుకున్న నిర్ణయాలపై తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల జయసత్య హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు శనివారం ఉదయం ఎర్రబాలెం సెంటర్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంగళగిరి ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి నారా లోకేష్ చిత్రాలకు పాలాభిషేకం చేశారు. అమరావతి రాజధాని అభివృద్ధిలో భాగంగా నవ్య నగరాల అభివృద్ధి కాను ఓఆర్ఆర్, ఈఆర్ఆర్, అలాగే కరకట్ట నాలుగు లైన్ల రోడ్లు, రైతులకు కౌలు, రైతు కూలీలకు పింఛన్లు పొడిగించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అమరావతి జేఏసీ నాయకులు ఆకుల ఉమామహేశ్వరరావు, కర్ణాటి సత్యనారాయణ, నీలం అంకారావు, లీలా సాయినంద్, రాజేశ్వరి, యలమంచిలి పద్మజ, ఆకుల పానకాలరావు తదితరులు పాల్గొన్నారు.
కూటమి నాయకత్వం వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ బాబు గారి నాయకత్వం. మన లోకేష్, మన మంగళగిరి, మన మంగళగిరి, మన లోకేష్ వర్ధిల్లాలి, చంద్రబాబు గారి నాయకత్వం.
రాష్ట్ర మొత్తం కూడా అమరావతి రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని గతంలో వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వికృత చేష్టాలకి ఐదు సంవత్సరాలు కూడా పడినటువంటి కష్టానికి ఈరోజు మన భగవత్ స్వరూపమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలో భాగంగా ఈ రోజు ముఖ్యమంత్రిగా అవడం, దానిలో భాగంగా గౌరవనీయులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వారు ఐదు సంవత్సరాలు కూడా రైతుల యొక్క ఆక్రందనని ఆలోచనలో ఉండి ఈ రోజు ఒక సిఆర్డిఏ సమీక్షలో అమరావతి రైతుల గురించి అనేక అంశాల్ని చర్చించి ఈరోజు కూటమిలో భాగంగా రైతు కూలీలకి రైతులకి కౌలు పెంచే విషయంలో ఐదు సంవత్సరాలు పెంచడం జరిగింది. దానిలో ముఖ్యంగా యువగళం పాదయాత్ర ద్వారా మన ప్రియతమ నాయకులు నారా లోకేష్ బాబు గారిని గతంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా కోరటం జరిగింది. అప్పుడు నేను వెంటనే చంద్రబాబు నాయుడు గారికి తెలియపరుస్తానని చెప్పినటువంటి మాట గుర్తు చేస్తా ఉన్నాం. అలాగే నారా బ్రాహ్మణి గారు ఎర్రబాలెం గ్రామంలో అరవై లింకుల రోడ్లో మహిళలందరూ కూడా మిర్చి యార్డ్లో ఉన్నటువంటి మహిళలతో రైతు కూలీలతో కూడా మాట్లాడినటువంటి సందర్భంలో కూడా బ్రాహ్మణి గారు కూడా మాట ఇచ్చినటువంటి సందర్భంలో అరవై రోజుల్లోనే ప్రభుత్వం వచ్చినటువంటి ఎన్డీఏ కూటమిలో భాగంగా రైతుల కష్టాల్ని ఆదరించి ఈ రోజు అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా నూట పన్నెండు అంశాల మీద అమరావతి రాజధానిలో అభివృద్ధి కార్యక్రమాలను ఏర్పాటు చేయడంలో భాగంగా కరకట్ట నాలుగు లైన్లు డెవలప్మెంట్లో కానివ్వండి, నవ్య నగరాల్లో సిటీ ఏర్పాటు చేయడంలో కానివ్వండి, అలాగే ఈ ఫిఫ్టీన్ రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని డెవలప్మెంట్ చేయడంలో కానివ్వండి, నిన్న సిఆర్డీఏలో సమీక్ష జరిపినటువంటి మున్సిపల్ శాఖ మంత్రులు గౌరవనీయులు నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఐదు సంవత్సరాలు రాష్ట్రం మొత్తం పడినటువంటి కష్టాన్ని ఈ రోజు గుర్తించి అమరావతి రైతులకి ఇంత పెద్ద ఎత్తున సహాయం చేసినటువంటి ఎన్డీఏ కూటమిలో నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ముఖ్యమంత్రి వర్యులకు ప్రత్యేకంగా రైతుల తరపున ఎర్రబాలెం గ్రామం నుంచి కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మీరు ఏమన్నా సాయం.